Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. మేము మొక్కజొన్న పిక్కలు ఉడిసాం కదా ఫ్రెండ్స్, అదైతే ఇప్పుడు చూడండి పెద్దవైపోయాయి. మొక్కజొన్న కాయలు అయితే కాస్తాయి. ఇప్పుడు ఇది జొన్న కాయలు అయితే కొయ్యడానికి వస్తాము. మా వైపు మేము జొన్న కాయలు అంటాము, మీరు జొన్న పొత్తులు అంటారు కదా. కొంచెము నా మాటలు కొంచెం తేడాగా ఉంటుంది. జొన్న పొత్తులు కొయ్యడానికైతే వస్తాము. మా వీడియో చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చాలా బాగా వచ్చాయి పిక్కలు, చూసారు కదా. కొన్ని పండిపోయాయి ఫ్రెండ్స్, కొన్ని చూడండి పండిపోయి ఉన్నాయి.
ఏదైనా కానివ్వండి, మనం పండించుకొని తిన్న దాంట్లో ఉన్న ఆనందమే వేరు కదండి. కష్టపడి పనిచేసి అవి నాటించి అవి పెరిగి పెద్దవై ఫలించి అవి మన చేతులారా కోసుకొని తింటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఎటువంటి ఎరువులు వేయకుండా పండించిన పంట ఫ్రెండ్స్ ఇది.
పెద్ద పెద్ద కాయలన్నీ ఎలకలైతే తినేసాయి చూసారా? చూడండి కాయలు, పెద్ద పెద్ద కాయలన్నీ తినేసాయి చూడండి. ఒక్క పిక్క కూడా లేకుండా చూడండి ఎలా తినేసిందో.
సరే.
చూడండి, చూసారా? ఈ మొక్క మాత్రమే ఉంది, మొత్తం అన్నీ తినేసాయి.
నా పట్టుకొచ్చి నేను వెంటనే చేస్తాను.
మాకు ఇక్కడ వర్షం పడిపోతుంది చూడండి. ఈ వర్షంలోనే తడుచుకొని జొన్న పొత్తులు అయితే తీసినాము. చూడండి ఫుల్గా తడిచిపోయాం. మధ్యాహ్నం నుంచి అలా వర్షం పడుతూనే ఉంది.
ఇంకా లేదు, ఇలా ఉంటే బాబాయ్ ఒక రోజుకు ఒకటి
చూడండి దీనికి నాలుగే నాలుగు పిక్కలు అయితే ఉన్నాయి చూసారా? ఎంత చిన్న జొన్న పొత్తు చూడండి, తెంపుతాను. చాలా చిన్న జొన్న పొత్తు. చూడండి కోసాక ఇన్ని జొన్న పొత్తులు అయితే అయ్యాయి.
ఇంకా ఉన్నాయి కదా, ఉన్నాయా?
ఇంకా కొన్ని ఉన్నాయి, అంటే అవి ముదరలేదన్నమాట, అందుకని కొయ్యలేదు. అవి ముదిరిన తర్వాత అప్పుడు మళ్ళీ కోస్తాము.
కోసిన జొన్న పొత్తులు మాకు, మా అమ్మ వాళ్ళకి, మా పెద్దమ్మ వాళ్ళకి, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు పంచుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మేము జొన్న పొత్తులు ఎలా కోసామో. ఫుల్ వర్షానికి అయితే తడిసిపోయాము. తడిసిపోయి జొన్న పొత్తులు అయితే ఎలా కోసామో చూసారు కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.